dhanurmasam అంటేనే శ్రీ godadevi అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన పుణ్యకాలం. అటువంటి ఈ దివ్య కాలంలో godadevi అమ్మవారికి దంపతుల సమేతంగా ఈ దివ్యక్షేత్రం ఎస్ఎన్వరం కల్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో దీపాలంకరణ సేవ నిజంగా చూడాలంటే పెట్టి పుట్టాలంటారు. ఒకసారి వెళ్దాం ఆ క్షేత్రానికి, ఎలా జరుగుతున్నాయి కార్యక్రమాలు ఒకసారి చూద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా జరగలేని విధంగా ఎస్ఎన్వరం ప్రాంతంలో గల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో శ్రీ godadevi అమ్మవారికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ధనుర్మాస మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. దీనిలో అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ దీపోత్సవం అని చెప్పుకోవచ్చు. అమ్మవారికి వేకుజామునే ముందుగా పల్లకి సేవ నిర్వహిస్తారు. దంపతుల సమేతంగా భక్తులు చక్కని పలికిపై శ్రీ godadevi అమ్మవారిని వేయించింపచేసి ఆధ్యాత్మిక నృత్యాలు చేస్తూ ఆలయం చుట్టూ ప్రత్యేక ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులు దాదాపుగా మనకు రెండు కళ్ళు చూడ చూడడానికి ఎంతో పుణ్యం కావాలి ఇటువంటి కార్యక్రమం అనే విధంగా భక్తులంతా ఒక వరుసగా అమ్మవారికి వారి చేతిలో నిండుగా దీపాలు వెలిగించి హారతులు సమర్పిస్తారు. ప్రతి ఏటా నిర్వహించు ఈ కార్యక్రమం అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా ఎస్ఎన్వరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు godadevi అమ్మవారికి ప్రత్యేక ఆలయం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక ఆలయం సైతం ఈ ప్రాంతంలో ఉంది. అదేవిధంగా పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి, మహాలక్ష్మి పుష్కరిణిగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం అంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా విరాజిల్లుతూ ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు వస్తుంటారు. దీనిలో భాగంగా godadevi అమ్మవారికి ఈ ఉత్సవం నయన మనోహరంగా ఈ ఏడాది సైతం జరుగుతుంది. దీంతో ఆ ప్రాంతం గోవిందనామాలతో మారుమోగుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ దివ్య సన్నిధానంలో ధనుర్మాస ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చాలా విశేషంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇరవై నాలుగు పాసురం శుభ సందర్భంగా అందరూ ఇప్పుడుగా విశేష పాసురం నాడు ఈరోజు ఉదయం భక్తులందరూ చేత చేత మంగళహారతి స్వామివారికి ఇవ్వడం జరిగింది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క అందరూ ఇప్పుడగా పాసురం పంచహారతి విశేషంగా అందరూ దర్శన దర్శించి సేవించి తరించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.